ఎలక పిల్లలు దగ్గరకు వస్తున్నాయి కానీ లోపలికి వెళ్ళట్లేదు. వాటికే తెలుసు లోపలికి వెళ్తే పట్టేసుకుంటారేమో అని. అది డేంజర్ సిగ్నల్ లాగా ఒక కెమికల్ రిలీజ్ చేస్తుందంట. సౌండ్ వచ్చింది అంటే ఎలక పడింది. దా చూద్దాం పదా.
ఉండి తోక, ఇదిగో తోక.
మా ఇంట్లో బోలెని ఎలకలున్నాయి, అందుకని ఎలకలు బోలు తెచ్చాము. మొన్నే ఒక పెద్ద ఎలక పడింది. ఇంకా మూడు చిన్న చిన్న ఎలకలు ఉన్నాయి, వాటిని కూడా పట్టుకోవడానికి ట్రై చేద్దాం రండి. ఇది ఎలకల బోల్ అనమాట. ఇవి తినడం కోసం అని ఏదైనా తినది పెట్టాలి. అది తినడం కోసం అది లోనికి వస్తుంది. మేము పండక్కి చేసిన అరిసెలుంటే అదొక ముక్క పెట్టాము. మేము ఇక్కడే ఉంటే అవి రావట్లేదు, అందుకే ఫోన్ రికార్డులో పెట్టేసి మేము బయటకు వచ్చేసాము. మా నానమ్మ బయట కూర్చొని పూలు అల్లుతుంది. మా చెల్లి చూడండి, తను కూడా అల్తా అని పేచీలు పెట్టేస్తుంది.
అక్క ఆడుకుందా?
ఓకే,
సింగిల్
ఇవి ఎలక పిల్లలు దగ్గరకు వస్తున్నాయి కానీ లోపలికి వెళ్ళట్లేదు. వాటికే తెలుసు లోపలికి వెళ్తే పట్టేసుకుంటారేమో అని. ఇవి చుట్టూ తిరిగి చెక్ చేసుకుంటున్నాయి లోపలికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని. మేము ఎంత ఎతికినా దొరకంది, ఇప్పుడు ఇంత ఈజీగా దొరుకుతుంది అని డౌట్ పడుతుంది. దీని వెనకమాల రెండు బుడ్డెలుకలు కూడా వచ్చి చూస్తున్నాయి. అది సేఫ్ గా తింటే మనం కూడా వెళ్ళి తిందామని. ఇది మాత్రం కొంచెం ధైర్యం చేసి ముందుకెళ్ళి చెక్ చేస్తుంది. ఆ పైటోడిని చూడండి, ఉంటదా పడిపోద్దా అని ఎంత చెక్ చేస్తుందో. తినే వస్తువు ముందు కనపడుతున్నా కూడా ఇది వాసన చూసుకుంటా ఎందుకు చెక్ చేస్తుందో తెలుసా? ఇంతకు ముందు ఏమన్నా ఎలకలు వచ్చి ఇక్కడ ప్రమాదంలో పడితే అది డేంజర్ సిగ్నల్ లాగా ఒక కెమికల్ రిలీజ్ చేస్తుందంట. అలాంటిది ఏదైనా ఉందా అని చెక్ చేస్తుంది. ఇంతకు ముందు ఎలకలు ఏమన్నా ఈ బోన్ లో పడితే అలాంటి కెమికల్ ఏమన్నా ఉందా అని చెక్ చేస్తుంది. ఒకవేళ ఉంటే మళ్ళీ దీని దరిదాపుల్లో కూడా రావు, ఒకవేళ లేకపోతే మళ్ళీ ధైర్యంగా వచ్చేస్తాయి అన్నమాట. ఒకసారి ఎలుక పడిన తర్వాత దీన్ని శుభ్రంగా సర్ఫు నీళ్ళతో కడిగితే ఆ కెమికల్ పోయి మళ్ళీ కొత్త ఎలుకలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సౌండ్ వచ్చింది అంటే ఎలక పడింది. దా చూద్దాం పదా. Come on friends, మీకు కూడా చూపిస్తా. ఇది ఒక్కసారిగా ఏదో జరిగిపోయిందని భయంతో అరిసేస్తుంది. ఇప్పటి వరకు దానికి తోడుగా ఉన్న ఎలకలు కూడా పారిపోయినాయి అనమాట. మిత్రద్రోహులు పాపం ఇది ప్రమాదంలో ఉన్న హెల్ప్ చేయకుండా పారిపోయినాయి. అరే లే, నేను తీస్తాలే.
చిన్ని ఎలకలు, చిన్ని ఎలక, చిన్ని ఎలక.
భయం వేస్తుంది.
భయం యారు, భయం యారు ఎలక. చిన్ని ఎలక, ఇది చిన్ని ఎలక కదా అక్క? ఈ చిన్ని ఎలక.
దైవ నువ్వు పట్టుకురారా.
నేనైతే భయపడిపోతున్నాను, మా చెల్లి అయితే అస్సలు భయపడట్లేదు, తను చాలా ధైర్యంగా ఉంటుంది.
ఎలమ ఎలుక
హాయ్, భలే పడిందిరా చిన్న ఎలుక.
అది వాళ్ళమ్మ కావాలంట.
వాళ్ళమ్మ కావాలా?
అడవెట్ అడవెట్
చిన్ని ఎలుక.
ఓ మౌసు బాగున్నావా?
పట్టుకుంటూ ఉండట్లా.
హాయ్ ఎలుక, బాగున్నావా?
హాయ్ ఎలుక, బాగున్నావా?
సర్లే, నిన్నేం కొట్టం మేము.
ఉండి తోక, ఇదిగో తోక.
ఈ బుజ్జి ఎలుక మా ఇంట్లో బియ్యం పాడేసింది. అయినా సరే నిన్ను నేను ఏమనను రా, నిన్నెళ్ళి వదిలేసేస్తా. పదండి తీసుకెళ్ళి వదిలేసేద్దాం.
నేను
నేను పద. ఆడు పట్టుకుంటున్నాడంట. తీసుకెళ్ళు తీసుకెళ్ళు ఎలుకలంటే నాకు చాలా భయం, మా చెల్లికైతే అస్సలు భయం లేదు. చూసారా ఎలా పట్టుకుందో ఎలకని? వాంబోయ్, నాకైతే చాలా భయం ఫ్రెండ్స్. మా చెల్లి దేన్నైనా ఇష్టంగానే పట్టేసుకునిద్ది. మా ఇంట్లో అప్పుడప్పుడు గాజు పురుగులు వస్తే వాటిని కూడా వెళ్ళి పట్టేసుకునిద్ది. వాంబో, నాకు అస్సలకే భయం. అందుకని నేను పట్టుకున్న తర్వాత హ్యాండ్ వాష్ చేపిస్తాను. మా నాన్నమ్మ చాలా భయపడుతూ ఉంటుంది, ఎందుకంటే ఇంట్లో ఏమన్నా వస్తే దాన్ని కూడా ఎక్కడ పట్టేసుకునిద్దో అని చాలా భయపడుతూ ఉంటుంది మా నాన్నమ్మ. అయితే ఎలుక వాళ్ళమ్మ మొన్నే మేము అక్కడ వాకరా అయితే ఎలుక ఎలుక వాళ్ళమ్మ మేము మొన్నే అక్కడ దగ్గరలో ఏదో ప్లేస్ ఉంటే అక్కడ వదిలేసి వచ్చేసాము.
వచ్చింది
అయితే ఇప్పుడు ఈ ఎలుక వాళ్ళ పిల్ల పడింది అనమాట బోన్లో. ఇప్పుడు దీన్ని వదిలేస్తున్నాం. సాధారణంగా ఎలుకల్ని మేము చంపేయమండి, ఎందుకంటే అవి కూడా మనలా ఒక మనుషుల లాంటి జీవనాలేగా, అందుకని మేము చంపం వాటిని.
జీవనాలుగా జీవులు.
జీవులు ఏదో ఒకటి డాడీ నోటికి వచ్చేసింది చెప్పా. అయినా ఎలుకల్ని చంపకూడదు కదా, చంపేస్తే వినాయకుడు కోప్పడతాడు. డాడీ నాకు కప్ప అంటే కూడా చాలా భయం కదా. ఒక రోజు దైవిగాడు చిన్న కప్పని పట్టేసుకున్నాడు కదా.
కప్పలు మన ఇంటి పరిసరాల్లో తిరుగుతాయిలే కానీ లోపలికంటే రావు. లోపలికి వచ్చేది ఏంటంటే ఈ బల్లులు, ఎలుకలు. అదే వదిలేరా, నువ్వు వదిలేస్తావా చెల్లి వదిలేస్తుందా?
అమ్మ చెల్లి చెల్లి నేను
సరే సరే వదిలేనా?
వదిలే వెళ్ళిపో ఎలక.
వదిలే.
అది వెళ్ళట్లేదంటరా. వదిలినా? డోర్ తీసాను, డోర్ తీసాను పోరా, డోర్ తీసాను రా. దానికి ఎట్టెళ్ళాలో అర్థం కావట్లే. వెళ్ళిపోయిందిలే.
డాడీ నువ్వు ఎప్పుడైనా ఎలకని చంపావా?
ఇదివరకు ఎప్పుడో కానీ చంపాను.
ఒకసారి పెద్ద ఎలుక ఇట్లాగే బోన్లో పడితే దాన్ని బయటికి తీసుకొచ్చి కర్ర పెట్టి ఇలా కొట్టేశాను. కొట్టేసరికి దాని నుంచి బ్లడ్ వచ్చిందన్నమాట. ఆ బ్లడ్ చూసి నాకు కళ్ళు తిరిగినాయి. ఇంకా అప్పటి నుంచి పాపం అనిపించి ఎలకలను చెప్పడం మానేశాను. ఇలాగే బోన్లో పడినప్పుడు ఎలకని తీసుకొచ్చి ఇలా బయట వదిలేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఎన్ని పొలాలే కదా, ఈ పొలాల్లో వాటికి ఏదో ఎంతో కొంత మేత దొరుకుతూ ఉంటుంది. అవి తిని వాడి బతుకు అవి బతుకుది. అదివరకు బాబాయ్ కూడా ఇంట్లోకి పాము వస్తుందని చెప్పేసి ఈ స్నేక్ క్యాచర్ ఒకటి ఆర్డర్ చేశాడు అమెజాన్లో. దాంతో మనం పాములను పట్టుకొని పెద్ద పెద్ద తాసు పాములు కూడా పట్టేసుకొని బయట అక్కడ మన ఊరి చివరి అడవిలో కూడా వదిలేసాం కదా. చాలామంది చెప్పారు అవి పగపడతాయి చంపేయండి అని. సర్లే చంపేస్తామని చెప్పేసి మనం సైలెంట్గా తీసుకెళ్ళి వదిలేసాం అనమాట. కాబట్టి వేటిని చంపకూడదు, ఏవి మన మీద పగపట్టవు. ఇంకా వాటిని వదిలేసినందుకు ఇంకా అవి మనకి thanks చెప్తే తప్ప వీడు నన్ను ఎందుకు వదిలేశాడు అని చెప్పేసి మన మీద పగబెట్టి మనల్ని ఏం చంపవు. కాబట్టి వేటిని చంపొద్దు, చంపకూడదు.
ఇది ఫ్రెండ్స్, అయితే ఇంకా మా ఇంట్లో రెండు బుడ్డెలకలు ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చి అక్కడ పెడతాను అనమాట. ఇంకా మా ఇంట్లో ఉడతలు కూడా ఉన్నాయి, కాకపోతే అవి మాకు ఎలాంటి ఇబ్బంది తీసుకురావు కాబట్టి వాటిని వాటితో మేము ఆడుకుంటాం. అవి కూడా చక్కగా మాతో ఆడుకుంటాయి. ఈ ఎలకలు బియ్యం ఇవి తింటూ ఉంటాయి కదండి, అందుకని ఇలా తీసుకొచ్చి వదులుతూ ఉంటాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్
బాయ్.